Hi friends, welcome to mydreamsworld. ఇక్కడ పూజ బర్త్డే సెలబ్రేషన్లో హ్యాపీ బర్త్డే పూజ, ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండు అన్నాడు కార్తీక్. విషెస్ ఎవరైనా చెప్తారు బాబు, మీ చెల్లికి గిఫ్ట్ లేదా అంది చేతిలో స్ప్రే బాటిల్ పెట్టుకుని కళ్ళెగరేస్తూ. ఏ కీర్తన తప్పు అంటుండగా, ఎందుకు ఇవ్వలేదు, మా బావగారిని ఇచ్చాను కదా అన్నాడు. అబ్బబ్బా అన్నాడు రామ్ కీర్తన ఒకేసారి. అందరూ విష్ చేసినా సాగర్ ఇంకా చేయకపోయేసరికి తనని చూస్తూ ఉంది. అక్కడ సాగర్ కనిపించకపోయేసరికి, అవును సాగర్ గారు ఎక్కడా అంది పూజ. ఏమో మాకేం తెలుసు అన్నారు ముగ్గురు చేతులు కట్టుకుని. అదేంటి ఇప్పటి వరకు ఇక్కడే కదా ఉన్నారు, ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళారు అంది. కళ్ళు మూసుకుని నీ మనసుని అడుగు అంది కీర్తన. నా మనసునా అంటూ కళ్ళు మూసుకుని తెరిచేసరికి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని చేతిలో రింగ్ పట్టుకుని ఉన్నాడు సాగర్. సాగర్ ఏం చేస్తున్నారు అన్న పూజ మాట మధ్యలోనే ఆపేస్తూ, నేను రాకముందు నీ లైఫ్ ఎలా ఉండేదో నాకు తెలీదు, కానీ నేను వచ్చాక మాత్రం నీ లైఫ్లో ఓన్లీ హ్యాపీనెస్ మాత్రమే ఉండాలి అనుకున్నా. నీ జీవితం ఇక్కడే మొదలైంది అని మొన్న నాతో అన్నావు. ఇక్కడే బాధలు, బాధ్యతలు, బంధాలు అన్నీ తెలుసుకున్నాను అన్నావు. అందుకే ఇక్కడే అడుగుతున్నా, నన్ను పెళ్లి చేసుకుంటావా? ఆ మాటకి తన కళ్ళలో వర్షించే కన్నీరే చెప్తుంది తనకి ఇష్టమే అని. తన కళ్ళలో నీళ్లు చూసి, పూజ ప్లీజ్ త్వరగా తీసుకోవా, నాకు కాలు నొప్పి పుడుతున్నాయి అన్నాడు సాగర్. ఆ మాటకి పూజ కీర్తన నవ్వుకోగా కార్తిక్ రామ్ తల కొట్టుకున్నారు. హే ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, అంత ప్రేమగా అడుగుతుంటే ఒప్పుకో అన్న రామ్ మాటలకి నవ్వుతూ తన చెయ్యి అందించింది పూజ. అక్కడ పిల్లలందరూ అది చూసి చప్పట్లతో వాళ్ళ ఆనందాన్ని తెలియజేశారు. కీర్తి కార్తిక్ దగ్గరికి వచ్చి, నువ్వెప్పుడు నాకు అలా ప్రపోజ్ చేస్తావు అంది చిన్నగా, తనకి మాత్రమే వినపడేలా. అసలు నువ్వు నన్ను ఎక్కడ పెళ్లి చేసుకుంటావే, నాకు పెళ్లి చేసావు తప్ప అన్నాడు. అర్థం కాక కార్తిక్ వైపు చూస్తుంది. నువ్వు నా చేతితో తాళి కట్టించుకో కదా బుజ్జి, నువ్వే నాకు కడతావు అన్నాడు. ఆ మాటకి కార్తిక్ తనని ఏడిపిస్తున్నాడని అర్థమై యూ అంటూ పరుగెత్తింది కొట్టడానికి. కార్తిక్ తనకి దొరకకుండా పరుగెడుతూ ఒక రూమ్లోకి వెళ్ళాడు. అందరూ కార్తిక్ కీర్తన ఎందుకు పరిగెడుతున్నారో అర్థం కాక అలానే చూస్తూ నవ్వుకుంటున్నారు. రూమ్లోకి వెళ్ళి సడన్గా ఆగిపోయి కీర్తి వైపు తిరిగాడు కార్తిక్. అంతే, తను అలా తిరుగుతాడు అని ఊహించని కీర్తి తన మీద ఒరిగి ఇద్దరు బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయారు.
సూటిగా తన కళ్ళలోకి చూస్తున్న కీర్తి వైపు ఓరగా చూస్తూ ఉన్నాడు. ఏమనుకుందో ఏమో కానీ తన బుగ్గలు ఎరుపెక్కడంతో సిగ్గుతో కలుదించుకుంది కీర్తన. ఏంటమ్మా ఏమైంది అన్నాడు చిలిపిగా తన చుట్టూ చేతులు బిగిస్తూ. పో కార్తీక్ అని లేవబోతూ ఉంటే తను లేవకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఏం చేస్తున్నావు, వదులు అంది కీర్తన. నా మామూలు నాకు ఇచ్చేస్తే అప్పుడు వదులుతాను అన్నాడు. నీ మామూలేంటి? అబ్బా ఏం తెలియనట్టు మాట్లాడుకు. నువ్వు నీ పోలీసుడి లాంగ్వేజ్లో మాట్లాడితే నాకెలా అర్థమవుతుంది చెప్పు. అయితే నీకు అర్థం కాలేదు అంటావు అంతేనా? అవును అన్నట్లు అమాయకంగా తల ఊపింది. సరే నీకు అర్థం కాలేదు కాబట్టి నేనే తీసుకుంటాను, ఏమంటావు అన్నాడు. వద్దు వద్దు అంది భయంగా. అబ్బా ఇప్పటి వరకు అర్థం కాలేదు అని నటించావు, పెద్ద మహానటివే నువ్వు. పొరపాటున న్యూస్ రిపోర్టర్ అయిపోయావు కానీ లేకపోతే సావిత్రి గారంత గొప్పదానివైపోదువు. నేను అక్కడ ఉంటే నా కార్తీక్ నా దగ్గరికి రాలేడు కదా, అందుకే నీకు దగ్గరలో ఉన్నా అంది తన ఛాతి మీద వేలతో రాస్తూ. అబ్బచ్చా భలే చెప్తావు బంగారం డైలాగ్స్ మాత్రం అన్నాడు చిన్నగా తన తల మీద తన తలతో కొడుతూ. అదంతా తర్వాత, ముందు పద, అక్కడ వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంతలేదు, మాట మార్చకు, నా మామూలు నాకు కావాలి అంతే అన్నాడు మొండిగా. బాబోయ్ ఎక్కడ దొరికేవరా నాయనా అంటూ ఉండగా టప్పున తన లిప్స్ మీద చిన్న కిస్ పెట్టాడు. కళ్ళు పెద్దవి చేసి యూ అంటూ గుండెల మీద గుద్దింది. సరే పద, వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు, అలాగే మన ఫైట్ ఎప్పుడు ఉండేదే కదా అని ఇద్దరు వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు మీరు అన్న రామ్ మాటలకి, నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు కదా, అందుకే వార్నింగ్ ఇచ్చి వచ్చాను అంది కీర్తన బిల్డప్ ఇస్తూ. అబ్బో అన్నాడు రామ్. సరే మీరు నమ్మలేదు అని నాకు అర్థమైంది, కానీ ముందు పదండి కేక్ కట్ చేద్దాం అంది కీర్తన. అని హ్యాపీగా కట్ చేస్తూ ఉంటే ఆగండి ఆగండి అన్నాడు కార్తీక్. ఏమైందో అని అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు అందరూ. ఈరోజు నీ బర్త్డే కాదు పూజ, మా దుర్గా బేబీ బర్త్డే కూడా, సో ప్లీజ్ అందరూ తనని కూడా విష్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను కదా అన్నాడు కార్తీక్. హో హ్యాపీ బర్త్డే దుర్గా అన్నారు అందరూ ఒకేసారి. అలా అందరూ సరదాగా కేక్ కట్ చేసి పిల్లలకి లేట్ అయిందని అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి కదిలారు. కార్తీక్ నువ్వు కీర్తిని డ్రాప్ చేయి, నేను పూజాని డ్రాప్ చేస్తాను అని పూజాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాగర్. అలా మిడిగుడ్లు వేసుకుని ఎందుకు చూస్తున్నావు, ఇంటికి వెళ్ళాలని లేదా, రా వచ్చి జీపెక్కు అన్నాడు కార్తీక్ తన వైపే కోపంగా చేతులు కట్టుకుని చూస్తున్న కీర్తన వైపు.
కార్తిక్ అలా అన్నా ఎటువంటి స్పందన లేని కీర్తిని చూసి, ఏమైంది బుజ్జి, రా వచ్చి బండెక్కు, చాలా చలిగా ఉంది కదా అన్నాడు తన దగ్గరికి వస్తూ. ముట్టుకోకు, ముట్టుకుంటే చంపేస్తాను అంది కార్తిక్ని దూరంగా తోసేస్తూ. అరే నేనేం చేశానే బాబు అన్నాడు ఏం అర్థం కాక. ఏం చేశావా? నీకు చెప్పాను కదా నువ్వు నాకు మాత్రమే సొంతం అంది ఏడుస్తూ కార్తిక్ గుండెల మీద వాలిపోతూ. అది అందరికీ తెలుసు కదా అన్నాడు తనని ఓరడిస్తూ. ఆ మాటకి కార్తిక్ భుజం మీద గిల్లి, మరి నా పోలీసుడు ఎందుకు ఆ దుర్గకు విష్ చేశాడు అంది. ఓసి నీ బుజ్జి మొహమా, ఇదా నీ బాధకి కారణం? ముందు పద, ఇప్పటికే చాలా లేట్ అయింది అని తనని బలవంతంగా జీప్ ఎక్కించి ఇంటికి పయనమయ్యాడు. దూరం నుంచి ఇదంతా గమనిస్తున్న కొంతమంది ఎవరికో ఫోన్ చేసి ఇక్కడ జరిగింది చెప్తారు. దారి పొడవునా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్న కీర్తిని, తన అమాయకమైన మొహాన్ని చూస్తే చాలా క్యూట్గా అనిపిస్తుంది కార్తిక్కి. ఏం మాట్లాడకుండా ఇంటి ముందు బ్రేక్ వేశాడు. కోపంగా కార్తిక్ వంక చూసి విసురుగా లోపలికి వెళ్ళటానికి అడుగు వేస్తున్న కీర్తన చేతిని చటుక్కున పట్టుకున్నాడు. వదులు అంది కోపంగా. ఒకసారి నా వైపు చూడు అన్నా నేను చూడను అన్నట్టు అటువైపు మొహం పెట్టుకుంది. ఇంకా చెప్పినా వినదు అని అర్థమై తన మీదకి లాక్కోగానే కుక్క పిల్లల గుండెలకు హత్తుకుంది. తను ఎటూ కదలకుండా తన చుట్టూ చేతులు వేసి ప్రేమగా బిగించాడు. వదులు అంటున్నా కదా, పెద్ద ఝాన్సీ రాణిలా ఫోర్స్ కొడతావు కానీ ఇలా లాగగానే అలా వచ్చేసావేంటి అన్నాడు ప్రేమగా తన తలతో ఢీ కొడుతూ. అంటే ఏంటి నీ ఉద్దేశం, నేను బక్కదానిని అనే కదా అంది తన గొప్పతనాన్ని తనే చెప్పుకుంటూ. అది ప్రత్యేకంగా చెప్పాలా బుజ్జి, అయినా నీలో నాకు బాగా నచ్చేది అదేనే, నీ గురించి నువ్వే చెప్పుకుంటావు అన్నాడు తనని ఆట పట్టిస్తూ. అసలే కాక మీద ఉన్న కోడి పుంజులా బుష్ బుష్ మంటున్న కీర్తి పాప కార్తిక్ అలా అనేసరికి కోపం నశాలానికి వెళ్ళి కళ్ళు మిర్చి పౌడర్ రంగులోకి రాగా, అబ్బా అలా చూడకే మరీ ముద్దొచ్చేస్తున్నావు అన్నాడు మురిపెంగా. అయినా చల్లారని వీరనారిని చూసి, సరే సారీ, ఇప్పుడేంటి నాతో మాట్లాడవా అన్నాడు దీనంగా. ఊహు అని తల ఊపింది. మళ్ళీ అడుగుతున్నా నీ ఇష్టం. ఊహు అని తిప్పిన బుర్ర తిప్పకుండా తిప్పుతుంటే, సరే అయితే నువ్వు అలానే ఉండు, నేను నా డార్లింగ్ దగ్గరికి వెళ్ళిపోతాను అన్న మరుక్షణం కార్తిక్ చేయి కొరికింది కీర్తన. ఒసే రాక్షసి అంటూ కొరికిన చోట రుద్దుకుంటున్నాడు. కార్తిక్ కాలర్ పట్టుకుని కాళ్ళ వేళ్ల మీద నిల్చుని, నీకు అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నాకు మాత్రమే సొంతం. కాదు కూడదు అన్నావనుకో నన్ను పాడు చేశావని టీవీలో వేయించి నీతో తాళి కట్టించుకుంటాను అంది ఆవేశంగా. అమ్మ కాళీమాత, దానికంత పెద్ద కవరేజ్ ఎందుకమ్మా, నీకు కావాలంటే ఇప్పుడే కట్టేస్తాను అన్నాడు దండం పెడుతూ. జాగ్రత్త, మళ్ళీ నీ నోటి వెంట ఆ పేరు వస్తే అయిపోతావు అని బెదిరించిన తన కళ్ళని చూసి తన మీదకి లాక్కున్నాడు. ఏయ్, ఏం చేస్తున్నావు, వదులు అంది విదిలించుకోవటానికి ప్రయత్నిస్తూ. అయినా అదేం పట్టించుకోకుండా తన కళ్ళలోకి చూస్తూ ష్ అన్నాడు తన పెదవుల మీద చేయి పెట్టి. కార్తిక్ ఏం చెప్తాడా అని తన కళ్ళలోకి చూస్తోంది. I love you అన్నాడు చిన్నగా. అప్పటి వరకు రౌడీ వేషాలు వేసిన కీర్తన కార్తిక్ అలా అనగానే తన బుగ్గలు సిగ్గులు మొగ్గలు వేశాయి. తన మొహాన్ని అలానే తన దోసిట్లో పట్టుకుని, చూడు కీర్తి, ఎప్పుడూ ఇలా అనుకోకు. నేను ఇంకొకరి గురించి మాట్లాడుతున్నాను అంటే దాని అర్థం నిన్ను మర్చిపోయాను అని కాదు. నిన్ను మర్చిపోయాను అంటే నన్ను నేను వదిలేసుకున్నట్టే. నేను నీ వాడినే, నీకు మాత్రమే సొంతం. నీ తోడుగా ఎప్పుడూ నీతోనే ఉంటాను, నన్ను నమ్ము. అయినా నేను ఇష్టపడడం లేదే, ప్రేమిస్తున్నాను. నిన్ను చూసిన మొదటి క్షణం నుంచి ఇప్పటికి కూడా నీతో ప్రేమలో పడుతూనే ఉన్నాను. మనకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టి వాళ్ళకి కూడా పిల్లలు పుట్టినా నిన్ను చూసిన క్షణం మళ్ళీ మళ్ళీ నీతో ప్రేమలో పడుతూనే ఉంటాను. ఎందుకంటే నేను ప్రేమిస్తుంది నిన్ను కాదు, నీలో ఉన్న నన్ను. మరి నాకు ఎప్పటికీ తోడుగా ఉంటావా? కార్తిక్ చెప్పిన మాటలకి కళ్ళలో నీళ్లు తిరగగానే ఉంటాను అన్నట్టు తల పైకి కిందికి ఊపింది కీర్తి. మళ్ళీ ఎప్పుడైనా అంటావా నేను నీ వాడిని కాదు అని? లేదు అన్నట్టు సమాధానమిచ్చింది. తన నుదుటిపైన తన ప్రేమకి గుర్తుగా ఒక పెద్ద ముద్దుని పెట్టి I love you Keerthi Karthik అన్నాడు. వెంటనే తనని చుట్టేసి లవ్ you two పోలీసోడా అంది. బాబోయ్, రేపు నా మనవలకి ఏం సమాధానం చెప్పాలో అన్నాడు తన చుట్టూ చేతులు బిగిస్తూ. అర్థం కానట్టు తల పైకెత్తింది. తాతయ్య, నీకెవరు దొరకనట్టు ఇలాంటి తింగరి నాన్నమ్మని ఎందుకు చేసుకున్నావు అంటారు కదా అనగానే తన గుండెల మీద గట్టిగా గుద్దింది. అబ్బ రాక్షసి, నేనేమైనా తప్పుగా అన్నానా అన్నాడు గుండెల మీద రుద్దుకుంటూ. పోరా పోలీసోడా అని లోపలికి వెళ్తూ ఉంటే తన చేయి పట్టుకుని ఆపి, హే, మరి నాకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అన్నాడు. మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళి నీ రౌడీల దగ్గర తీసుకో అంది. నా రౌడీ పిల్లవి నువ్వే కదా అన్నాడు కార్తీక్. చూడటానికి డీసెంట్గా ఉంటావు కానీ చేసేవన్నీ పెంకి పనులు, పోరా అని తోసేసి గేటు తీసుకుని లోపలికి వెళ్ళింది. కీర్తి వెళ్ళిన వైపు చూసి చిన్నగా నవ్వి కార్తీక్ కూడా లోపలికి వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గరికి వచ్చి ఎదురుగా ఉన్నది చూసి, అమ్మా నువ్వింకా పడుకోలేదా అంది కంగారుగా. లేదు తల్లి, నువ్వు వస్తే పడుకుందామని. పోనీ ఇప్పుడు వెళ్ళి పడుకోనా అంది అనసూయ చిన్నగా నవ్వుతూ. సారీ అమ్మా, ఈరోజు పూజ బర్త్డే, అందుకే ఆశ్రమంకి వెళ్ళి వచ్చాను అంది. నేను అది అడగలేదే అంది అలాగే చేతులు కట్టుకుని.
అది బాగా లేట్ అయింది కదా అని సాగర్ బ్రోనే ఈ పోలీసోడితో పంపించారు. అంతే అమ్మా అంతే అంది. అలాగా అంటుండగా, హా అంతే, ఇంకేముంటాయి అంది కీర్తన. ఎందుకు అంత కంగారు పడుతున్నావు కీర్తి? నేనైతే ఇవేమీ అడగలేదు కదా అంది అనసూయ. హా కానీ చెప్పటం నా బాధ్యత కదా. అవునా, సరే సరే అంది అనసూయ. అమ్మ ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఇది మరీ బాగుంది కీర్తి, నేనేం చేయకుండానే అడగకుండానే అన్నీ నువ్వే చెప్పేస్తున్నావు, మళ్ళీ నన్నే తిరిగి క్వశ్చన్ చేస్తున్నావు. అసలు నీకేమైంది ముందు చెప్పు. అంటే అమ్మ ఏం అడగలేదా, నేనే తొందరపడుతున్నానా అని ఆలోచిస్తూ ఉండగా చెప్పు అంది అనసూయ. ఎప్పుడో ఒకప్పుడు చెప్పాల్సిందే కదా, అదేదో ఇప్పుడే చెప్పేస్తే పోలే అనుకుని, అమ్మ ఇలా రా, నీకో విషయం చెప్పాలి అంది సోఫాలో కూర్చోబెడుతూ. ఇప్పుడు చెప్పు అంది కీర్తి వైపు తిరిగి. చెప్పు చెప్పు అంటే ఎలా అమ్మా, కొంచెం ఆగు, నేనే టెన్షన్తో చచ్చిపోతున్నాను అంది చెమటలు తుడుచుకుంటూ. తనని అలా చూసి చిన్నగా నవ్వి, పోనీ నేను చెప్పనా అంది. ఏదో ఆలోచిస్తూ అంది. నువ్వు కార్తీక్ ప్రేమించుకుంటున్నారు అంతేనా అంది. అని నవ్వి, నీకెలా తెలుసు అంది కంగారుగా. హహహా, ఏ నీకే అన్నీ తెలుస్తాయి అనుకున్నావా, నాకు కూడా తెలుస్తాయి అని లేస్తూ ఉంటే, అమ్మా ప్లీజ్ చెప్పు అని వెనక్కి లాగింది. నువ్వు కార్తీక్ ప్రేమించుకుంటున్నారు అని, అలాగే మీరిద్దరూ ఉదయం చేసిన అల్లరంతా నాకు సావిత్రి ఆంటీ చెప్పారు. ఆ మాట వినగానే చిన్నగా తల దించుకుని సిగ్గుపడుతూ, ఆంటీ వాళ్ళకి నేను ఇష్టం అంటనా, మరి నీకు కార్తీక్ ఓకేనా అమ్మా అంది. అయ్యో కీర్తి, నేనెప్పుడు కోరుకునేది నీ సంతోషమే తల్లి అని బుగ్గల మీద చేయి వేసి, అలా కాదమ్మా, అమ్మగా నీకు కూడా కొన్ని కోరికలుంటాయి కదా అని. అమ్మని కాకపోయినా సొంత అమ్మలా ప్రేమించావు. నేను ఇప్పుడే కాదు ఎప్పుడు కోరుకునేది ఒక్కటే తల్లి, నీ ఆనందం. నువ్వు నవ్వుతూ ఉంటే చాలు, నీకు ఆ సంతోషం కార్తిక్ దగ్గర దొరుకుతుంది అని నమ్మకం నాకుంది. ఇంకేం ఆలోచించకు అంది. నువ్వు అమ్మ కాదు అని ఎందుకు అనుకుంటావు? అమ్మ కాకపోయినా అమ్మ కంటే ఎక్కువగా ప్రేమించావు, ప్రేమిస్తున్నావు, నాకు అది చాలమ్మా అని చేతిని ముద్దు పెట్టుకుని అనసూయని పట్టుకుని ఏడుస్తుంది. పిచ్చి పిల్ల, చాలే, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో అని తను కూడా పడుకోవటానికి వెళ్తుంది. బెడ్ మీద కూర్చుని నిజంగా ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, చాలా రోజుల తర్వాత హాయిగా నిద్రపోతున్నా అనుకుని అలానే బెడ్ మీద వాలింది, ట్యాబ్లెట్ వేసుకోకుండానే. అదేనండి మన కీర్తి పాప స్లీపింగ్ పిల్స్ని బఠానీలా మింగేస్తుంది కదా, ఈరోజు అవి లేకుండా పడుకుంది. ఇంకొక చోట, సార్ మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని ఫాలో చేశాం, తను ఆ పోలీస్తో ప్రేమలో ఉంది అన్నాడు ఇన్ఫార్మర్ అవతలి వ్యక్తితో.
అది ముందే తెలుసు, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోమని నీకు చెప్పాను. సరే, ఆ అమ్మాయిని ఇంకా ఫాలో చేయకు అన్నాడు బాయ్. ఏమైంది సార్, తనని వదిలేస్తున్నామా? లేదు, తనని కిడ్నాప్ చేస్తున్నాం అన్న మాట విని షాక్ అయ్యి, సార్ మీరు చెప్తుంది అంటుండగా, అవును నువ్వు విన్నది నిజమే, ఈ విషయం ఎవరికి తెలిసినా నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అన్నాడు కోపంగా. ఆ మాటకి గుటకలు మింగుతూ, కానీ సార్ అంటుండగా, చెప్పాను కదా జాగ్రత్త అని ఫోన్ పెట్టేసి ఎవరికో కాల్ చేశాడు. అవతల వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని మత్తుగా అంటుండగా, నేను నిన్ను కీర్తికి తోడుగా పెట్టింది ఎందుకు అనుకున్నావు? కానీ తను ఎవరినో ప్రేమిస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అన్నాడు ఆవేశంగా. బాయ్ చెప్పిన మాటలకి సగం నిద్రమత్తు వదిలిపోగా, బట్ డాడ్ కీర్తి లవ్ చేస్తుంది అని మీరు ఎలా చెప్పగలరు? అది కూడా ఎవరిని అన్నాడు జీవన్. జీవన్, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నిన్ను కీర్తికి తోడుగా పెట్టాను అంటే దాని అర్థం బాధ్యత అంతా నీ మీద వదిలేశానని కాదు. కానీ డాడ్, కీర్తి ఎవరిని లవ్ చేస్తోంది అన్నాడు జీవన్. ఏసీపీ కార్తిక్. What? కానీ నాకు తెలిసి తనకి కార్తిక్కి అసలు పడదు. జీవన్, ఫూలిష్గా మాట్లాడకు. మన కంటితో చూసేవన్నీ నిజాలు కావు కొన్నిసార్లు. నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు బాయ్. బాయ్ చెప్పిందంతా విని డాడ్ అని ఏదో చెప్తూ ఉంటే, జీవన్, నేను నీ నాన్న కన్నా ముందు ఒక మాఫియా లీడర్ని గుర్తుపెట్టుకో. నేనేం చెప్తే అదే చెయ్యి. కీర్తి అక్కడ ఉంటే మన ప్రాణాలకే ప్రమాదం అని ఫోన్ పెట్టేశాడు. బాయ్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు జీవన్. డాడ్, మీరు చేస్తుంది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ముందు నేను కీర్తి విషయం కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక్కడ మన కార్తీక్ రాత్రి లేట్ అవటంతో ఉదయం 10 గంటలకు లేచాడు. లేచి కిందకి వస్తూ హాల్లో హడావిడి చేస్తున్న సావిత్రిని చూసి, అమ్మా ఈ లగేజ్ ఏంటి, ఎక్కడికైనా వెళ్తున్నారా? అవును కార్తీక్, మన రమణ గారు లేరు, ఆయన కూతురి పెళ్ళి, మరీ మరీ రమ్మన్నారు నాన్నని. అందుకే నేను మీ నాన్న అనసూయ ఆంటీ వెళ్తున్నాం. మరి నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఎక్కడా, నువ్వు రావటమే రాత్రి బాగా లేట్ అయింది, ఇంకా చెప్పే తీరిక దొరకలేదు. చూడు, 2 రోజుల్లో వచ్చేసాం, వచ్చే వరకు జాగ్రత్తగా ఉండు. అలాగే కీర్తి కూడా ఒక్కతే ఉంటుంది, తనతో గొడవ పడకు, జాగ్రత్తగా చూసుకో. మర్చిపోయాను, పని అమ్మాయి మీకు కావలసిన పని అన్నీ చేసి పెడుతుంది, ఇబ్బంది ఏమీ పడక్కర్లేదు అని చెప్తూ ఉంటే, అమ్మా అమ్మా కాస్త ఊపిరి పీల్చుకో, నువ్వు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి, కానీ కీర్తిని జాగ్రత్తగా చూసుకోవటమే నవ్వు వస్తోంది అన్నాడు సోఫాలో పేపర్ పట్టుకుని. అదేంట్రా, లేకపోతే దాని దగ్గర నన్ను వదిలి వెళ్తూ నాకు జాగ్రత్త చెప్పటం మానేసి ఆ రాక్షసిని జాగ్రత్తగా చూసుకోమంటావేంటి?
ఇదే ఈ అల్లరే వద్దు అనేది అంది కార్తిక్ పక్కన కూర్చుంటూ. సరదాగా అన్నానమ్మా, మీరు ఏం కంగారు పడకండి, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను కదా. సరే. అవును, నాన్న ఎక్కడ కనిపించడం లేదు? అది బయటకు వెళ్ళారు, వచ్చేస్తూ ఉంటారు. అదిగో మాటల్లోనే వచ్చేశారు అంది నిల్చుని. నాన్న ఎక్కడికి వెళ్ళారు? నీ కేసు గురించి మాట్లాడటానికి వెళ్ళాను కార్తీక్. రేపు మీటింగ్ అరేంజ్ చేశాను, అలాగే నేను వచ్చాక నీ కేసు గురించి తెలుసుకుంటాను అన్నాడు. Thanks నాన్న, అందరూ వద్దు అన్నా మీరు ఈ కేసు విషయంలో నాకు సపోర్ట్గా ఉన్నారు అన్నాడు. ఆ మాటకి చిన్నగా నవ్వి, ఇది నీ గురించి మాత్రమే కాదు కార్తీక్, కీర్తి గురించి కూడా ఆలోచించాను కాబట్టే అప్రూవల్ ఇచ్చాను అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. సరిపోయింది, ఎప్పుడు దొంగలు కేసులు అనుకుంటూ తిరుగుతారే తప్ప ఇల్లు పెళ్ళామని ఉండదే. కార్తీక్, నేను ఒకటి డిసైడ్ అయ్యానురా, నీకు కీర్తికి పెళ్లి చేయకూడదు అని. ఎందుకమ్మా? ఎందుకేంట్రా, పెళ్ళైన తర్వాత కీర్తి కూడా నాలా బాధపడాలా ఏంటి చెప్పు అని అలిగినట్టు మొహం పెట్టింది. సావిత్రిని అలా చూసి, అమ్మా నువ్వు అమాయకురాలివి కాబట్టి నాన్న అలా చేస్తున్నా ఏమనటం లేదు. అదే కీర్తికి ఇలా చేశాననుకో రాక్షసి, మరుసటి రోజే భార్యని పట్టించుకొని పోలీస్ అధికారి అని టీవీలో సీడీ అరిగిపోయేంత వరకు వేస్తుంది అన్నాడు. కార్తీక్ కీర్తిని అలా అనటంతో రవీంద్ర సావిత్రి నవ్వుకుంటారు. నీకు అలానే ఉండాలిరా, లేకపోతే మీ నాన్నలా తయారవుతావు అంది కార్తీక్ని హత్తుకుని. సరే అమ్మా, మీరు బయలుదేరండి, ఇప్పటికే లేట్ అయింది కదా, ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి అన్నాడు కార్తీక్ అమ్మకి జాగ్రత్తలు చెప్తూ. అలా ముగ్గురు బయటకు వచ్చేటప్పటికి అనసూయ కీర్తికి జాగ్రత్తలు చెప్తూ ఉంది. కీర్తి, 2 రోజుల్లో వచ్చేస్తాము, కార్తీక్ని ఇబ్బంది పెట్టకు, అలాగే టైంకి తిను, నీకు తోడుగా కావాలంటే పూజాని రామ్ని ఇంటికి పిలిపించుకో, వర్క్ వర్క్ అని ఆఫీస్లో ఉండిపోకు అంటూ ఉండగా, ఆంటీ ఎందుకు మీరు తనకు అన్నీ చెప్తున్నారు? పొరపాటున ఎవరైనా దాన్ని కిడ్నాప్ చేసినా దాని వాగుడు భరించలేక అక్కడే వదిలేస్తారు అన్నాడు. నీకు నా విలువ తెలియక అలానే అంటావు, రేపు నేను నీకు కనిపించకపోతే అప్పుడు నీకు నా విలువ తెలుస్తుంది. అబ్బబ్బబ్బా, మళ్ళీ మొదలు పెట్టారా? అనసూయ గారు మనం వెళ్దాం పదండి అని రవీంద్ర అనసూయ లగేజ్ తీసుకుని కార్లో పెట్టి బయలుదేరుతారు. వాళ్ళకి బాయ్ చెప్పి కీర్తి వైపు చూసేటప్పటికి గుర్రు పిట్టలా కోపంగా చూస్తుంది. అమ్ము, నా బుజ్జి బంగారానికి కోపం వచ్చినట్టుంది అనుకుంటూ ఉండగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయింది కీర్తన. హే కీర్తి ఆగు అంటూ తన వెంట వెళ్ళి తన చేయి పట్టుకున్నాడు. ముట్టుకోకు, ముట్టుకుంటే అయిపోతావు. ఇప్పుడు ఏమైంది బుజ్జి? నేను రాక్షసుని కదా, నాతో ఉంటే నీకు జాగ్రత్త చెప్పాలి కదా, వెళ్ళు నాతో మాట్లాడుకు, మాట్లాడినావంటే చంపేస్తాను అని ముందుకు వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళేది అంటూ తనని తన వైపుకి లాక్కున్నాడు. వద్దులు అన్నానా అని గింజుకుంటుంటే తనని వెనక నుంచి హత్తుకుని, కీర్తి ఎందుకే అలా ప్రతిదానికి ఉడుక్కుంటావు? అయినా నీకు విషయం చెప్పనా? నాకు నీలో బాగా నచ్చేది నీ నవ్వు. చిన్నపిల్లలా భలే నవ్వుతావే, కానీ దానికన్నా ఇంకొకటి కూడా నాకు బాగా ఇష్టం అన్నాడు. ఇంకా ఏముంది అంటూ వెనక్కి చూసింది. నేను నిన్ను ఏడిపిస్తూ ఉంటే నీ మొహంలో వచ్చే కోపం రా అన్నాడు తన భుజం మీద మొహం పెడుతూ. ఆ మాటలకి చిన్నగా నవ్వింది కీర్తన. I love you రా, నేను నిన్ను ఎంత ప్రేమిస్తానో నీకు తెలీదా చెప్పు? అలాంటిది నువ్వు నన్ను ఇలా దూరం పెట్టడం ఏం బాగోలేదు తెలుసా అన్నాడు బొంగుమూతి పెడుతూ. నేను ఎక్కడ పెట్టాను, బంకలా అతుక్కునే ఉన్నావు కదా అంది వదిలించుకుంటూ. నీకు అసలు రొమాంటిక్ సెన్సే లేదే, అది ఈ పోలీసుడే చెప్పాలి. చాలా ఎక్కువ చేసావు కానీ కూర్చో, కాఫీ తీసుకువస్తాను అని వంటగదిలోకి వెళ్ళింది. తన మాటలకి నవ్వుకుని సోఫాలో కూర్చుని పేపర్ చదువుతూ ఉండగా తీసుకో అని పక్కన కూర్చుంది. మరి నీకు అన్నాడు ఒక కప్ తేవడం చూసి. ముందు నువ్వు తాగు అని చాలా ఆతృతగా చూస్తుంది. పేపర్ చదువుతూ కాఫీ సిప్ చేసి బయటకు ఊపేశాడు కార్తీక్. ఏమైంది కార్తీక్ అంది కీర్తన కంగారుగా. ఏంటి ఇది, నిన్నేడిపించనని మరీ కాఫీ పెట్టి చంపేద్దాం అనుకుంటున్నావా ఏంటి అన్నాడు భయంగా. అదేంటి కార్తీక్ అలా అంటావు, నీకోసం ఎంతో ప్రేమగా తెస్తే. ఇది ప్రేమతో తెచ్చినట్లు లేదు తల్లి, కోపంతో కలిపినట్టుంది. అయినా నువ్వు ఒక కప్ తెచ్చినప్పుడే నేను గెస్ చేసి ఉండాల్సింది. అయినా నీకు వంట రాదు కదే, మరెందుకు పెద్ద బిల్డప్ వచ్చి మరీ కాఫీ తెచ్చావు అన్నాడు భయంగా. కదా, వెళ్ళి నీకు నాకు ఇద్దరికి కాఫీ తే అని కార్తీక్ చేతిలో పేపర్ తీసుకుని చదువుతూ ఉంది. నిజంగానే రాక్షసివే నువ్వు అనుకుంటూ కాఫీ కలిపి కీర్తికిచ్చి పక్కన కూర్చున్నాడు. నువ్వు చాలా లక్కీ కదా కార్తీక్ అంది పేపర్లో లీనమైపోతూ. ఎందుకో? ఎందుకంటావేంటి, ఎవరికి వస్తుంది చెప్పు కాబోయే భార్యకి ఇలా సేవ్ చేసుకునే అదృష్టం? మా తల్లే, పెళ్ళైన తర్వాత కూడా నువ్వు ఇలానే ఉంటే నేను ఉద్యోగం మాని నీకు వంట చేసుకుంటూ బ్రతకాలి అన్నాడు కార్తీక్. ఏం కాదులే, నేను జాబ్ చేస్తాను కదా అంది కీర్తి. ఆహా అంటూ కప్ టేబుల్ మీద పెట్టి తనకి చక్కిలి గిలి పెడతాడు. కార్తీక్ ప్లీజ్ ఆగు, ఊపిరి ఆడడం లేదు అంటూ ఉన్నా వినకుండా చక్కిలి గిలి పెడుతూనే ఉన్నాడు. ప్లీజ్ ప్లీజ్ అనటంతో సోఫాలో వెనక్కి వాళ్తాడు తనని వదిలి. హమ్మయ్య నిన్ను అంటూ కార్తీక్ని కొట్టబోయి స్లిప్ అయ్యి తన మీద పడిపోతుంది. కార్తీక్ ప్రేమగా తన కళ్ళలోకి చూస్తూ ఉంటే అలానే ఉండిపోయింది కీర్తన. తన మొహం మీద పడుతున్న ముంగిళ్ళని వెనక్కి నెడుతూ, నిజం చెప్పనా, నువ్వీరోజు నాకు భలే నచ్చేసావు బుజ్జి అన్నాడు. ఆ మాటకి సిగ్గుతో తలదించుకుంది. కానీ ప్లీజ్ ఏయ్, నా కోసం వంట నేర్చుకోవే, నీకు ఆకలి వేస్తే వండుకోవటానికైనా నీకు రావాలి కదా అన్నాడు వేడుకోలుగా. కార్తీక్ మీద నుండి పైకి లేచి, ఎందుకు కార్తీక్, నాకు ఆ అవసరం లేదు అంది మఠం వేసుకుని కూర్చుంటూ. నా తల్లే, ఎంత మంచి ఐడియా ఇచ్చావే అన్నాడు దిష్టి తీస్తూ. ఊరుకో కార్తీక్, మరీ ఎక్కువ పొగడకు, సిగ్గేస్తుంది అంది చిన్నగా సిగ్గుపడుతూ.
అది సరే, ఈ సాగర్ ఏంటే ఉదయం నుంచి కాల్ లేదు ఏమీ లేదు, భలే వాడివే, పూజతో టైం స్పెండ్ చేస్తూ ఉండి ఉంటాడు. అసలే ఈరోజు చాలా స్పెషల్ డే కదా వాళ్ళకి అని నవ్వుతుంది. మరి నాతో టైం స్పెండ్ చేయటానికి నీకు టైం లేదా? ఎందుకు లేదు, చేస్తున్నా కదా. ట్యూబ్ లైట్వే నువ్వు. అదే సరే, నాకు ఆకలి వేస్తోంది అన్నాడు. నాకు కూడా. సరే ఉండు, ఏమైనా ఆర్డర్ పెడతాను అని ఫోన్ చూస్తూ ఉంటే తన చేతిలో ఫోన్ లాక్కుని, నాకు బయట ఫుడ్ వద్దు, నీ చేతిలో చేసిన ఫుడ్ తినాలని ఉంది, నాకు వంట రాదని నీకు తెలుసుగా అంది అమాయకంగా. నేనున్నాను కదా, నాతో రా, నేను నేర్పిస్తాను అంటూ వంటగదిలోకి తీసుకెళ్ళాడు. అయ్యో కార్తిక్, అయిపోయావు, దాని వంట తినడానికి ట్రై చేస్తున్నావు. ఇంతకీ కీర్తి పాపని ఎవరు కిడ్నాప్ చేస్తున్నారు? సాగర్ పూజతో ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి. ఏసీపీ కార్తిక్తో రిపోర్టర్ కీర్తన చేసే అల్లరి తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.